సిద్ధు విషయంలో మంజుల తను చేయలేకపోయినవన్నీ, అంటే చాలా సంవత్సరాలు దూరంగా ఉన్నాడు కదా ఫ్యామిలీకి సిద్ధు, తనకి గోరుముద్దలు తినిపించాలని, తనతో ప్రేమగా ఉండాలని, తనకి వండి పెట్టాలని, ఇవి ఇలాంటి చాలా కోరికలు ఉంటాయన్నమాట. హెల్త్ బాగాలేకపోయినా సరే కొడుకు కోసం వండి తనకి గోరుముద్దలు తినిపిస్తూ ఉంటుంది. అది చూసిన విజయ్కి అయితే ఒళ్ళు మండిపోతూ ఉంటుందన్నమాట. అందులో సాహితీ ఉండి ఏమంటుందంటే, చూసావా నాన్న, ఏ రోజైనా నాకు కనీసం వాళ్ళ అమ్మ ఒక్క రోజైనా గో గోరుముద్దలు చేసి పెట్టిందా? ఎప్పుడో చిన్నప్పుడు పెట్టింది, ఇప్పుడు అసలు ఎప్పుడైనా పెట్టుంటుందా? అదే చూడు అన్నయ్య రాగానే కొడుకు కోసం ఎలా గోరుముద్దలు చేసి తినిపిస్తుందో అంటే, అదేనమ్మా కొడుకు మీద ప్రేమ అంటే అని అయితే నాలుగైదు పుల్లలు ఎక్కిస్తూ ఉంటాడనమాట. అంతేకాదు వాళ్ళంత సంతోషంగా ఉంటే నేనెందుకు చూస్తూ ఊరుకోవాలి అన్నట్టుగా, నాన్న సిద్ధు నువ్వు రావు అనుకున్నాను, ఎటు వచ్చేసావు కాబట్టి ఇక నేను ప్రశాంతంగా ఉంటాను నాన్న, మన ఆఫీస్ బాధ్యతలు కంపెనీలు ఇవన్నీ నువ్వే చూసుకోవాలి, రేపు దీపావళి కాబట్టి నీకు నువ్వు సీఈఓగా చేసేస్తాను, నువ్వేం చేయాల్సిన అవసరం లేదు, మొత్తం నేను చూసుకుంటాను, జస్ట్ చైర్లో కూర్చుంటే చాలు, అంటే ఒక పనికి మాని వాళ్ళలాగా తయారు చేద్దాం అన్నట్టుగా తన మాటల్లో అర్థమవుతుంది అనమాట. సిద్ధు ఉండి, నాకేమంత కర్మ, నాకేం అవసరం, నేను మా అమ్మ కోసం చెల్లి కోసం వచ్చాను, నేను మీ కంపెనీలు ఏమైనా చూసుకోవడానికి నేను రాలేదు, నాకంటూ ఒక ఓన్గా ఒక కెఫే ఉంది, నాకంటూ ఒక లక్ష్యం ఉంది, నేను వాటినే చూసుకుంటాను అని చెప్తే ఇంకా మంజుల కూడా ఏం మాట్లాడదనమాట. అంటూ అంటే విజయ్ తరపున మాట్లాడదు, సిద్ధు తరపున మాట్లాడదు. ఇప్పుడే వాడు మనసు మార్చుకుని వచ్చాడు, మరలా ఈయన ఇలాంటివన్నీ మాట్లాడుతున్నాడు వెళ్ళిపోతాడు అన్నట్టుగా మాట్లాడదనమాట. అయితే మీ ఫ్రెండ్స్ అందరినీ పిలుచు పిలుచుకో అన్నట్టు చెప్తారనమాట. దీపావళికి అటు సాహితీకి చెప్తాడు, ఇట్లా సిద్ధుకి కూడా చెప్తాడు. ఆ సిద్ధు నీ ఫ్రెండ్ నీ పార్ట్నర్ ఉంది కదా, ఆ అమ్మాయి పేరేంటో మర్చిపోయాను, ఆ అమ్మాయిని కూడా పిలువు సిద్ధు అన్నట్టు చెప్తాడు. ఎంతైనా మీ ఇద్దరు కలిసి కెఫే పెట్టారు, ఆ కెఫేకి ఆ అమ్మాయి పేరు పెట్టావు అన్నట్టుగా, అంటే మంజుల మనసులో ఒక నెగిటివిటీని పెంచాలన్నట్టుగా మాట్లాడతాడనమాట. అయితే ఇక సిద్ధు పెద్దగా పట్టించుకోడు. అయితే ప్రేరణకు ఫోన్ చేసి, రేపు మా ఇంటికి మా ఇంట్లో పండగ రావా నువ్వు, ఫస్ట్ నేను ఫ్యామిలీతో జరుపుతున్నాను చేసుకుంటున్నాను అని చెప్పగానే ఇక వీళ్ళిద్దరు అక్క చెల్లెలిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళ నాన్న గురించి, మనం ఈ సంవత్సరమే కదక్క నాన్న లేకుండా పండగ చేసుకోవాల్సి వస్తుందేమో, ప్రతి సంవత్సరం ఎంత బాగా చేసుకునే వాళ్ళం అని అనుకుంటూ ఉంటే ఇంకా సిద్ధు వీడియో కాల్ చేస్తారు. విద్దు సిద్ధుతో ప్రేరణ మాట్లాడుతూ ఉంటుంది. ఇక వింటుందన్నమాట ఐశ్వర్య కూడా. అయితే ఐశ్వర్య ఏం చేస్తుందంటే ఇంకా వెళ్తా వెళ్ళాలని అనుకుంటుంది ప్రేరణ వాళ్ళ ఇంటికి, ఈ డ్రెస్సులు వెళ్తే ఏం బాగుంటుంది, చీరలు వెళ్తే బాగుంటుంది అని చెప్పి ఇంట్లో ఉన్న డ్రెస్సులన్నీ మాయం చేసేస్తుంది కనిపించకుండా. అమ్మ చూడమ్మా డ్రెస్ వేసుకుందాం అనుకుంటే ఈ పిల్ల ఇలా చేసింది అని ఐషు మీద కంప్లైంట్ చేయడానికి వస్తుంది. అంటే ఇద్దరు అక్క ఇద్దరు కొట్టుకుంటారు. ఐషు ఇంటెన్షన్ ఏంటి అంటే వాళ్ళ అక్క చీర కట్టుకొని వెళ్ళాలి వాళ్ళ ఇంటికి అన్నట్టుగా, చీర కట్టుకో చక్కగా ఉంటావు అంటే చూడమ్మా డ్రెస్ వేసుకుంటానంటుంది, అందుకే నేను అన్ని అన్ని డ్రెస్సులు మార్చేశాను మాయం చేశాను అన్నట్టు చెప్తుంది. మొత్తం మీద చీర కట్టుకొని దీపావళి అంటే సిద్ధు వాళ్ళ ఇంటికి వెళ్తుంది అనమాట ప్రేరణ. ఇక సిద్ధు చీరలో ఉన్న ప్రేరణ చూసి తన ఫీలింగ్స్ అంటే తన ఇష్టాన్ని బయట పెడతాడేమో అనేది చూడాలి. మొత్తం మీద అయితే ఈరోజు ఎపిసోడ్ కూడా చాలా అంటే చాలా బాగుంది.